నమస్తే, welcome to Telugu one. నేను గోపికృష్ణ. మనతో మా ఇన్పుట్ ఎడిటర్ Subhakar గారు హైదరాబాద్కి వచ్చేసారు. ఏపీ ఇన్పుట్ ఎడిటర్, ఆయనతో మాట్లాడదాం కొన్ని అంశాల మీద, ఏపీలో కీలకంగా చర్చ జరుగుతున్న అంశాల మీద. Subhakar గారు welcome అండి.
నమస్కారం.
Parthasarathy, ఏం జరుగుతుంది పెనమలూరు MLA Parthasarathy విషయంలో? ఆల్రెడీ దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయినట్టే వార్తలు వచ్చాయి. కానీ మళ్ళొక్కసారి అయోధ్య రామిరెడ్డి తీసుకెళ్తారు, మళ్ళీ ఏం జరుగుతుందో తెలియదు. మళ్ళీ అయోధ్య రామిరెడ్డి తీసుకెళ్తారు, మళ్ళీ ఏం జరుగుతుందో తెలియదు. ఏం జరుగుతుంది అసలు? ఎందుకు ఒకవేళ ఈయన పార్టీ మారతా అన్నా లేకపోతే పోటీ చేయనన్నా ఎందుకు ఈయన కోసం అంత పట్టుబడుతుంది వైసీపీ అధిష్టానం Parthasarathy గురించి?
Parthasarathy ఆర్థికంగా బలమైన అభ్యర్థి, బీసీ సామాజిక వర్గం సంబంధించిన నేత. అతనికంటూ ఒక వర్గం, అతనికంటూ సామాజిక వర్గంగా కూడా అతను బలమైన నాయకుడు. నిన్నటి వరకు పార్థసారథికి సంబంధించి తీవ్ర అసంతృప్తిగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి విషయంలో. Parthasarathy తన జూనియర్స్కి, తను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఓనమాలు కూడా తెలవనోళ్ళు మంత్రులుగా అధికారం చలాయిస్తున్నారు, కనీసం నాకు దక్కాల్సిన మినిమం గౌరవం కూడా ఇవ్వలేదు అని నిన్న ఈవినింగ్ తీసుకెళ్లారు వైసీపీ పెద్దలు. ఆ భేటీలో ఈస్ట్ కృష్ణాకి సంబంధించిన గతంలో పనిచేసిన మంత్రులు కూడా ఆ భేటీలో ఉన్నారు. బందర్ పార్లమెంట్ నుంచి నీకు అవకాశం కల్పిస్తాము, ఏంటి పార్థు అన్న నువ్వు అప్పుడులాగా లేవు నాతో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చాలా ఆప్యాయంగా ఏంటి పార్థు అన్న అని చెప్పేసి, ఏంటి పార్థు అన్న.
పార్థు అన్న అంటారా?
జనరల్గా జగన్మోహన్ రెడ్డి అన్న అనేది రాయలసీమ స్లాంగ్.
అందరు నాన్న అంటారు, ఐఏఎస్ ఆఫీసర్లను కూడా.
అన్న అన్నంత మాత్రాన అది తర్వాత తెలుస్తుంది అన్న అనేది. కొత్తలో ఎవరికి తెలవలేదు అన్న అంటే ఏంటనేది. తర్వాత ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, ఈ ఎమ్మెల్యేలకి కూడా తెలిసింది అన్న అంటే ఏ టైప్ అర్థం వస్తుంది అనేది. ఆ ఇదిలోని పార్థు అన్న అని చెప్పేసి బుజ్జగించడానికి ప్రయత్నం చేసి నీకు కావాల్సింది చేస్తాను, నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే ఎట్లా అన్న అనేది నేను ఆలోచించుకుని చెబుతానని చెప్పేసి నిన్న వెనక్కి తిరిగి వచ్చారు. మళ్ళీ వాళ్ళు మధ్యాహ్నం తీసుకెళ్లారు, మళ్ళీ అదే చెప్పి వచ్చారనేది తన అనుచరుల వద్ద గౌరవం లేని చోట మనం ఉండలేము అనేది ఆయన తన ప్రధాన అనుచరులతో అన్నారు అనేది మనకు అందుతున్న వార్త.
ఓకే.
మనకున్న సమాచారం ఖచ్చితంగా వచ్చే నెల, ఈ నెల 18వ తారీఖు గుడివాడలో జరిగే చంద్రబాబు బహిరంగ సభలో టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నట్లు, నూజివీడు నుంచి కంటెస్ట్ చేస్తున్నట్టు.
నూజివీడు నుంచి కంటెస్ట్ చేస్తున్నట్టు.
అది ఇక
మరి ఒకవేళ డిసైడ్ అయిపోయి ఉంటే ఎందుకు వెళ్తారు?
అది పర్సనల్ రిలేషన్. అది ఎవరైతే తీసుకెళ్తున్నారో, ఎవరైతే అప్లికేషన్ అని చెప్పేసి అది బలవంతంగా తీసుకెళ్లే వ్యవహారమే. నిన్న ఈవినింగ్ జరిగింది, అటు నుంచి సమాచారం లేదు. మళ్ళీ ఇవాళ మధ్యాహ్నం అనేది ఒత్తిడి మేరకు వెళ్ళి కన్విన్స్ చేసే వ్యవహారం.
అదేదో గుర్రం కథ ఉంది కదా, దాన్ని బలవంతం అక్కడ వరకు తీసుకెళ్ళొచ్చు కానీ నీళ్లు తాగించలేమనే విషయం తెలుసు కదా, అదేదో తాగించలేమన్న విషయం. మరి తీసుకెళ్ళటం ఎందుకు, తాగించలేమని మళ్ళీ అబాస్పాలు కావటం ఎందుకు అయితే?
వాళ్ళు కాన్ఫిడెన్స్గా ఉన్నారేమో, మనం ఒప్పిద్దాము, మనసు మారుతాడేమో అనేది. అది పార్థసారథి విషయంలోనే అంత బలంగా ప్రయత్నం చేయటానికి కారణం ఉంది. బీసీ సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం కాబట్టి అక్కడ తాడేపల్లి ప్యాలెస్ రెండు మెట్లు దిగే పార్థసారథి విషయంలో ఏంటి పార్థు అన్న, నువ్వు గతంలో లాగా లేవు, నేను నీ మనిషిని, మనిద్దరం ఒకరినొకరు ప్రేమించుకోవాలి అని ప్రేమించే మాటలు మాట్లాడారంటే అది పార్థసారథి మీద ప్రేమ కాదు, అది బీసీ సామాజిక వర్గానికి రాంగ్ మెసేజ్ వెళ్తుంది.
ఎగ్జాక్ట్లీ నేను అదే అడిగింది మిమ్మల్ని మొదట.
దాని ప్రభావం జిల్లాలో ఉన్న ఇరు పక్క జిల్లాల్లో ఉన్న బీసీల మీద కూడా ఆ ప్రభావం పడుతుంది అనేది వైసీపీ అధిష్టానం బలంగా నమ్ముతుంది.
మరి పార్థసారథి నుంచి ఏమి డిమాండ్లు ఏమి వినిపించలేదా అవతల వైపుకి?
పార్థసారథికి నువ్వు పెనమలూరు బాగుంది, నీకు పెనమలూరు కావాలంటే పెనమలూరు ఇస్తాను, లేదు బందర్ పార్లమెంటుకి మేము గెలిపించే బాధ్యత మాది, నువ్వు ఆరాంసే పోటీ చెయ్యి, ఆ గెలుపు నిన్ను గెలిపించి తీసుకొచ్చే బాధ్యత మాది అని చెప్పేసి సహచర గతంలో అతనితో పాటు పనిచేసిన నాయకులు, మాజీ మంత్రులు కూడా ఆ భేటీలో పార్థసారథి బందర్ నుంచి పోటీ చేస్తే మేమే గెలిపించి నీకు అన్నీ మేమే చూస్తాము చేస్తాము అని ఇలాంటి హామీలు ఇచ్చిన పార్థసారథి సుముఖంగా లేరు అనేది ఈయన వైపు నుంచే.
ఈయన వైపు నుంచి ఎందుకు సుముఖంగా లేను? ఇప్పుడు ఏదో ఒకటి చెప్పాలి కదా, అధిష్టానమే కదా. ఇప్పటి వరకు లేదు నాకు ఫలానా ఈ టికెట్ కావాలా, లేకపోతే నా మనుషులకి ఇది కావాలా, నాకు ఎంపీ కావాలా, లేకపోతే నాకు మళ్ళీ గెలిస్తే సరే, మళ్ళీ గెలిస్తే మంత్రి అనేది అది ఇప్పట్లో చెప్పే పరిస్థితి కాదనుకోండి ఎమ్మెల్యే వైపు నుంచి కూడా.
పార్థసారథి చాలా తెలివైనవాడు, is very intelligent politician. గతంలోనే ట్రై చేశాడు టీడీపీలోకి. ఆ టీడీపీలో ఉన్న పరిస్థితులు, ఆ టికెట్ అకామిడేట్ చేసే పరిస్థితి గతంలో టీడీపీకి ట్రై చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అది కక్ష కింద వెళ్తుంది. జగన్మోహన్ రెడ్డి చేసే పాలిటిక్స్లో ఈ కక్ష ప్రతీకారం, నన్ను కాదని నువ్వు వాళ్ళకు ఆ పార్టీలో గతంలోనే వెళ్ళటానికి ట్రై చేసావు అని నుంచి మినిస్ట్రీ లేకుండా చేశారు. పార్థసారథి డిసైడ్ అయ్యాడు, రేపు వచ్చే గవర్నమెంట్లో ఉండాలి నేను, నాకు ఇది కావాలని అడిగే పరిస్థితులు పార్థసారథి లేరు,
సో ఈయన వైపు నుంచి ఏం డిమాండ్లు లేవు. Exactly that's what I'm asking. ఈయన వైపు నుంచి ఏ డిమాండ్లు లేవు, అవతల వైపు నుంచి వచ్చే ఆప్షన్లను కూడా తిరస్కరిస్తున్నాడు.
లేవు,
అయితే అంటే దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయినట్టే అనుకోవాలి.
తిరస్కరిస్తున్నాడు.
రైట్ అన్న.